అంగరంగ వైభవంగా అలగనాథస్వామి బ్రహ్మోత్సవాలు. చక్రస్నానంలో పాల్గొని పునీతులైన భక్తులు. గూడూరు పట్టణంలో వెలసి ఉన్న శ్రీ అలగనాథస్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా మంగళవారం స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు విశేష అలంకరణ చేసి వసంతోత్సవం, మాడవీధి ఉత్సవం నిర్వహించారు. అనంతరం పాలు, పెరుగు, తేనె, సుగంధ ద్రవ్యాలతో తిరుమంజనం, తదుపరి పుష్కరిణిలో చక్రస్నానం, మహాపూర్ణాహుతి పూజా కార్యక్రమాలు వైభవంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
గోవింద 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 గోవింద.
అంగరంగ వైభవంగా అలగనాథస్వామి బ్రహ్మోత్సవాలు. చక్రస్నానంలో పాల్గొని పునీతులైన భక్తులు. గూడూరు పట్టణంలో వెలసి ఉన్న శ్రీ అలగనాథస్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా మంగళవారం స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు విశేష అలంకరణ చేసి వసంతోత్సవం, మాడవీధి ఉత్సవం నిర్వహించారు. అనంతరం పాలు, పెరుగు, తేనె, సుగంధ ద్రవ్యాలతో తిరుమంజనం, తదుపరి పుష్కరిణిలో చక్రస్నానం, మహాపూర్ణాహుతి పూజా కార్యక్రమాలు వైభవంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
పార్శ్వే నక్షత్రాణి రూపం
అశ్వినౌ
కర్దమేన ప్రజా భూత మయ సంభవ కర్దమా
శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని.
ఆపస్ర
నిషక్తం తవేంద్ర విష్ణు ప్రణు సంచరే.
గోవింద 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 గోవింద.
గోవింద.